ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ బీజేపీ మీద మరోసారి తన ఆగ్రహాన్ని, అసహనాన్ని ప్రదర్శించారు. ఆయన ఈసారి బీజేపీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సాగుతున్న తిరంగా యాత్ర మీద తన కామెంట్ చేశారు. బీజేపీ తిరంగా యాత్ర మల్లేశ్వరం బెంగళూరులో జరిగింది. దానికి సంబంధించిన వీడియోలతో ఒక నెటిజన్ ఎక్స్ వేదికగా పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో ఉంచారు. దానిని రీట్వీట్ చేస్తూ ప్రకాష్ రాజ్ వీధుల్లో బెగ్గింగ్ స్టార్ట్ అయింది, ఓట్ల కోసం అంటూ హాట్ కామెంట్ చేశారు. ఓట్ల కోసం వీధుల్లో అడుక్కునే బిచ్చగాళ్లు అని అంటూ అంతే తప్ప ఇందులో మరేమీ లేదు అని కామెంట్ చేశారు. జస్ట్ ఆస్కింగ్ అని ముగించారు. ఇక వీడియోలు చూస్తే కనుక ఇక వాహనం నిండా యుద్ధానికి సంబంధించిన దృశ్యాలతో కటౌట్లు, ఫ్లెక్సీలు కట్టి ఒక వాహనం బీజేపీ నేతృత్వంలో వీధుల్లో సాగుతోంది. దాంతో పాక్ మీద భారత్ విజయం, అది బీజేపీ విజయంగా క్లెయిమ్ చేసుకునేలా ఉంది అని అంటున్నారు. దానిని పట్టుకుని సోషల్ మీడియాలో కొంతమంది కమెంట్లు చేస్తున్నారు. ఇక ప్రకాష్ రాజ్ ఎటు రైటిస్ట్ వింగ్కి ఆపోజిట్లో ఉంటారు కాబట్టి ఆయన ఈ పోస్ట్ని అట్రాక్ట్ అయ్యి వెంటనే తన కమెంట్ని పెట్టేశారు. అది కూడా డైరెక్ట్గానే బెగ్గింగ్ అంటూ పెట్టడం అయితే సంచలనంగానే ఉంది. బీజేపీ నాయకులైతే తిరంగా యాత్ర సైనికులకు దేశం అండగా ఉండేందుకు, వారు పొరుగు దేశం మీద యుద్ధం చేసి తమ అసమాన ధైర్య అసహనాలను చూపించినందుకు అభినందిస్తూ చేస్తున్న కార్యక్రమం అంటోంది. అయితే కేవలం సైనికులనే కీర్తిస్తే పర్వాలేదు, కానీ మధ్యలో బీజేపీ గురించి, మోడీ గురించి పొగడ్తలు ఎలా వస్తున్నాయని ప్రత్యర్థులు అంటున్నారు. అందుకే తిరంగా ర్యాలీ మీద విమర్శలు వస్తున్నాయని అంటున్నారు. ఇందులో రాజకీయం ఏదీ లేదనే మే పదమూడు నుంచి బీజేపీ నాయకత్వం దేశవ్యాప్తంగా తిరంగా యాత్రను చేస్తామని ప్రకటించిన బీజేపీ పెద్దలు ఆచరణలో అయితే అచ్చంగా రాజకీయమే చేస్తున్నారు అని ఇప్పటికే విమర్శలు వస్తున్నాయి. చాలా చోట్ల మోడీ గురించి, బీజేపీ గురించి చెబుతూ ఎక్కువ సమయం వాటికే తమ ప్రసంగాలతో ఇస్తున్నారు అని అంటున్నారు. దాంతో తిరంగా ర్యాలీ కాస్త రాజకీయంగా బీజేపీ కోసమా అన్న చర్చ మొదలైంది. ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఏకంగా ఓట్ల కోసమే ఇదంతా అని హాట్ కామెంట్ చేస్తున్నారు. మరి దీని మీద బీజేపీ నుంచి ఏ రకమైన స్పందన ఉంటుందో చూడాల్సి ఉంది.